ఇండియా నుంచి అమెరికా వెళ్లే పర్యాటకుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. అమెరికా టూరిజం రెవెన్యూలో మనది రెండో స్థానం. ఇది ప్రతి ఏడాది పెరుగుతూనే ఉంది. ఈ విషయాన్ని Brand USA president CEO Fred Dixon తెలిపారు. విదేశీ పర్యటనల పట్ల భారతీయులు చూపుతున్న ఆసక్తి, వారు చేస్తున్న ఖర్చు వారి అభివృద్ధిని సూచిస్తోందని పేర్కొన్నారు. 2019 నుంచి దాదాపుగా 40% పర్యాటకుల తాకిడి అమెరికాకు పెరిగినట్టుగా డిక్సన్ తెలిపారు. అమెరికాకు వస్తున్న భారతీయుల సంఖ్య పెరగడం తమకెంతో ఆనందాన్నిస్తోందని చెప్పారు. 2025లో భారీ స్థాయిలో భారతీయులు అమెరికా పర్యటనకు వెళ్లడాన్ని డిక్సన్ ప్రస్తావించారు. దాదాపుగా 20 లక్షల మంది అమెరికా పర్యటనకు వెళ్లినట్టుగా తెలిపారు. ఇది ఇండియన్ టూరిస్ట్ మార్కెట్ కు ఉన్న బలాన్ని సూచిస్తోందన్నారు. న్యూయార్క్, ఫ్లోరిడా, కాలిఫోర్నియా వెళ్లడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారని డిక్సన్ తెలిపారు. 2025తో పోలిస్తే 2026లో భారత పర్యాటకుల సంఖ్య మరింత పెరుగుతుందన్న ఆశాభావాన్ని డిక్సన్ వెల్లడించారు. వచ్చే వేసవిలో జూన్, జులైలో ఫీఫా వరల్డ్ కప్ జరిగే విషయాన్ని ప్రస్తావించారు. సియాటిల్ నుంచి మియామి వరకు 11 సిటీల్లో 48 టీమ్స్ పోటీ పడబోతున్నాయని డిక్సన్ తెలిపారు. అదేవిధంగా అమెరికా 254 వార్షికోత్సవం కూడా జరగబోతోందని చెప్పారు. దీంతో పాటు అమెరికాలోని ప్రముఖ హైవే రూట్ 66 వార్షికోత్సవం కూడా జరుగుతుందని డిక్సన్ తెలిపారు. ఈ కార్యక్రమాలు అమెరికా పర్యాటక రంగాన్ని ప్రమోట్ చేయడానికి బాగా ఉపయోగపడతాయని చెప్పారు. ఇండియా నుంచి ఎక్కువ మంది పర్యాటకులు రావడమే కాదు, ఎక్కువ ఖర్చు పెడుతున్నారని వెల్లడించారు. భవిష్యత్తులో ఇది మరింత పెరుగుతుందని పేర్కొన్నారు. అదే సమయంలో 2028లో జరగబోయే లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్, 2031లో జరగబోయే రగ్బీ వరల్డ్ కప్, 2034లో జరగబోయే వింటర్ ఒలింపిక్స్ దీర్ఘకాలంలో పర్యాటక రంగాన్ని ముందుకు నడిపించే కార్యక్రమాలు అవుతాయని పేర్కొన్నారు. ఇండియన్స్ లో దశాబ్దాల నుంచి అమెరికన్ డ్రీమ్ ఉంది. అమెరికాలో ఉద్యోగం చేయాలని, సంపాదించాలని, స్థిరపడాలని, వ్యాపారం చేయాలని ఇలా ఎన్నో రకాల కలలతో అమెరికా వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు అమెరికాలో స్థిరపడటం ఉద్యోగం కోసమే కాకుండా చూసి వద్దామనే వారి సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. అధికారిక డేటా చూస్తే ఇదే విషయం అర్థమవుతోంది. అమెరికాకు పర్యాటక ఆదాయం సమకూర్చడంలో ఇండియన్స్ స్థానం రెండోది. అంటే ఏ స్థాయిలో అమెరికాకు వెళ్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ప్రపంచ దేశాల్లో రెండో స్థానంలో ఉండడం ఇండియన్స్ ఆర్థిక శక్తిని కూడా సూచిస్తూ ఉంది. తగిన సంపాదన ఉంటేనే అమెరికా లాంటి అగ్రదేశాల్లో పర్యటించగలరు. కాబట్టే అమెరికాకు ఇప్పుడు ఇండియన్స్ చాలా అవసరం. వారి ఆదాయం మనతో ముడిపడి ఉంది. అందుకే అమెరికా ఇండియాతో జాగ్రత్తగా మసులుకుంటూ ఉంది.